తాడికొండ రాజయ్యను కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకోవద్దని తాజాగా జనగాం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు జగదీష్ రెడ్డి ప్రకటించారు. అసలు స్టేషన్ ఘన్పూర్ మాజీ ఎమ్మెల్యే తాడికొండ రాజయ్యను కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకోవద్దని కోరారు. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ బలంగా ఉంది. ఒకవేళ రాజయ్యను పార్టీలో చేర్చుకున్నా మేము తిరిగివ్వమని హెచ్చరించారు జనగాం జిల్లా ఉపాధ్యక్షులు జగదీశ్వర్ రెడ్డి. నియోజకవర్గంలో పార్టీని మేము బలోపేతం చేసుకుంటామని స్పష్టం చేశారు. కాగా ఇటీవలే తాడికొండ రాజయ్య బీఆర్ఎస్ పార్టీని రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. తనకు బీఆర్ఎస్ పార్టీలో సముచిత స్థానం దక్కడం లేదంటూ అసంతృప్తి వ్యక్తం చేశారు తాడికొండ రాజయ్య. ఈ తరుణంలోనే కేసీఆర్కు తన రాజీనామా లేఖను పంపించారు. కాగా తాడికొండ రాజయ్య ఈ నెల పదమూడున కాంగ్రెస్ పార్టీలో చేరుతానని సమాచారం ఇచ్చారు.
మాకు కాంగ్రెస్ పార్టీకి మేము ఓడిపోయినా కూడా తొంభై ఐదు వేల మంది మాకు ఓట్లేసిండ్రు. అంటే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ బలంగా అయింది. మళ్ళా కాంగ్రెస్ పార్టీలకు వచ్చి మళ్ళా అధికారం అనుభవించాలనే ఒక దురాశతోని ఈ రోజు లీకులు ఇస్తా ఉన్నావు. నిన్ను పార్టీలో చేసుకోవద్దు, ఎవరు కూడా చేర్చుకోరు. చేర్చుకున్నా ఇక్కడ కార్యకర్తలు నిన్ను వదిలిపెట్టరు. దయచేసి మాకు కాంగ్రెస్ పార్టీకి మేము ఓడిపోయినా కూడా తొంభై ఐదు వేల మంది మాకు ఓట్లేసిండ్రు. అంటే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ బలంగా అయింది. మళ్ళా కాంగ్రెస్ పార్టీలకు వచ్చి మళ్ళా అధికారం అనుభవించాలనే ఒక దురాశతోని ఈ రోజు లీకులు ఇస్తా ఉన్నావు. నిన్ను పార్టీలో చేసుకోవద్దు, ఎవరు కూడా చేర్చుకోరు. చేర్చుకున్నా ఇక్కడ కార్యకర్తలు నిన్ను వదిలిపెట్టరు. దయచేసి ఇక్కడ.